నమస్కారం. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఏ ఒక్కరో చేస్తే భగవంతుడు ఒప్పుకోడు. ఎందుకంటే 10 మంది కలిస్తేనే ఆ స్వామికి కూడా ఆనందంగా ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే, ఇక్కడ మన వాళ్ళు సొసైటీ సొసైటీ అంటున్నారు. సొసైటీ కాదు, ఆ శ్రీమన్నారాయణుడు ఈ కార్యక్రమం చేపిస్తున్నాడు. సుబ్బారావు అనేవాడిని అడ్డం పెట్టుకొని, సుబ్బారావు అనేవాడిని అడ్డం పెట్టుకొని ఆ స్వామి ఈ కార్యక్రమం చేస్తున్నాడు తప్ప మేము ఇంత కార్యక్రమం చేసే వ్యక్తులు కాదు. అయితే ఈ 5 రోజుల కార్యక్రమానికి ముఖ్యంగా మనకి దాతలు చాలా ఇంపార్టెంట్. దాతలు చుక్కపల్లి సురేష్ గారు అబ్బాయి ఆకాష్ గారు 50,000 రూపాయలు ఇచ్చారు. అలానే విస్తృత రియల్ ఎస్టేట్ వెంకటేశ్వర్ల గారు 50,000 రూపాయలు ఇచ్చారు. అన్విత బిల్డర్స్ అచ్యుత ప్రసాద్ చౌదరి గారు ఆయన 75,000 రూపాయలు ఇచ్చారు. శేషు కుమార్ గారు 20,000 రూపాయలు, విజయ్ ప్రకాష్ గారు 5,000, కెఎస్ రామారావు గారు 5,000, డాక్టర్ కె రాంబాబు 10,000 రూపాయలు, కాకర్ల కృష్ణ గారు 2,000 రూపాయలు, తారాచంద్ గారు శరత్మాల్ అని చెప్పేసి ఓనరు ఆయన 40,000 పంపించారు. ఆదిలక్ష్మి గారు 1,116, డాక్టర్ ప్రభాకర్ శాస్త్రి 2,000 రూపాయలు, రాచకొండ సంతోష్ కుమార్ 15,000 రూపాయలు, సాక్షి టీవీ నుంచి కొమ్మినేని శ్రీనివాసరావు గారు 10,000 రూపాయలు, సి కళ్యాణ్ గారు 10,000 రూపాయలు, సోమరాజు గారు ఫిలిం క్లబ్ మాజీ సెక్రటరీ ఆయన 20,000 రూపాయలు పంపించారు. తర్వాత ఆర్ రవి గారు 7,000 రూపాయలు, కాఫీ డే నుంచి భాస్కర్ గారు 6,000 రూపాయలు పంపించారు. అంబులెన్స్ నడుపుకుంటారు మన దగ్గర అపోలో హాస్పిటల్లో గురువయ్య గారు ఆయన 10,000 ఇచ్చారు ఈ కళాకారుల కోసం. హౌసింగ్ సొసైటీ వాళ్ళు 25,000 రూపాయలు ఇచ్చారు. తర్వాత ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు, అదేవిధంగా మన హౌసింగ్ ఛాంబర్, ఫిలిం ఛాంబర్ వాళ్ళు 5 రోజులు కూడా కళాకారులకు భోజనం అరేంజ్ చేశారు, రూములు పెట్టారు. అదేవిధంగా డాక్టర్ షర్మిల ఆంజనేయులు గారు 10,000 రూపాయలు ఇచ్చారు. నాట్కో కంపెనీ సదాశివరావు గారు, ఆయన CEO గారు నాట్కో కంపెనీకి 25,000 రూపాయలు పంపించారు. అట్లానే వెంకటరెడ్డి గారు 5,116 రూపాయలు. మన తెలంగాణ గవర్నమెంట్ IT minister గారు శ్రీధర్ బాబు గారు 50,000 రూపాయలు పంపించారు. అవసరాల రామస్వామి గారి కుమారుడు సూర్యం గారు 25,000 రూపాయలు పంపించారు. శివవర్మ గారు, ఈ శివవర్మ గారు డ్రామాలు కామ్గా వస్తుంటారండి. ఆయన ఎవరు నాకు తెలియదు, ఈ సంవత్సరం ఆయన పేరు తెలిసింది. ప్రతి సంవత్సరం అజ్ఞాతివాసిగా వస్తాడు, కూర్చుంటాడు, వెళ్ళేటప్పుడు కవరించిపోతాడు. ఆయన ఈ సంవత్సరం 25,000 రూపాయలు ఇచ్చారు. ఇట్లా వీళ్ళందరూ కూడా దీవించి ఫిలిం క్లబ్ వాళ్ళు ఒక 25,000 రూపాయలు ఇచ్చారు. సో వీళ్ళందరూ కూడా ఇంతమంది సహాయం చేస్తే ఈ కార్యక్రమం ఏంటంటే ఏ ఒక్కరి వల్ల కాదు. ముఖ్యంగా నా నమ్మకం స్వామి ఉన్నాడు కాబట్టి ఈ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. అక్కడ స్వామి లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు జరగవు జరగవు అనేది నా నమ్మకం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
రాజనాల సత్య గారు మరి సార్ ట్రస్ట్కి 1116 విరాళం ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరి వెను వెంటనే నాటకం ప్రారంభించుకుందాం. వెను వెంటనే నాటకం ప్రారంభం.